Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను kothu chapathi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. Kothu parota అనేది తమిళనాడు మదురై సైడ్ చాలా ఫేమస్. కొంచెం హెల్తీ వర్షనే ఈ kothu chapathi. చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే లంచ్ బాక్సెస్లోకి ప్యాక్ చేస్తాను, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ kothu chapathi ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ రెసిపీ కోసం మీ దగ్గర ఫ్రెష్గా చేసిన చపాతీలు ఉన్నా పర్వాలేదు, లేదు అంటే కనుక చపాతీ పిండిలో కొంచెం ఆయిల్ కలుపుకుని ఇలాగ కొంచెం మందంగా చేసుకోవాలి చపాతీస్ని. నేనైతే ఆయిల్ వేయకుండానే రెండు వైపులా ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఆయిల్ వేసుకుని అయినా కానీ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా లైట్గా బాగా పొంగే వరకు మనము చపాతీని ఫ్రై చేసుకుంటే చాలు. పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసుకుంటే మనకు బాగా మెత్తగా వస్తాయండి. ఇలా మూడు నాలుగు చపాతీస్ని నేను రెడీ చేసి తీసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి, సైజ్ అనేది మరీ పెద్దగా వద్దు, కొంచెం చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది ఈ రెసిపీకి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక చపాతీ పీసెస్ అన్నింటినీ ఇప్పుడు మనము దీనికోసం ఒక కడాయి పెట్టుకుని కొంచెంగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. నేను రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇందులోకి తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు వేగే వరకు వేయించుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఉల్లిపాయలు కూరలో కలిసిపోయి బాగుంటుంది. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అనేవి నేను ఎక్కువగా వేస్తున్నాను, మీకు కారం తక్కువ కావాలి అనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇవి రెండు కలిపి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాక ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. ఒక tea spoon ginger garlic paste వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయినాక టమాటాస్ సన్న ముక్కల కింద కట్ చేసుకున్న రెండు టమాటాస్ కూడా వేసుకుని టమాటాస్ అన్నీ బాగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్లో సాఫ్ట్ అయిపోతాయండి టమాటాసు. ఇదిగోండి, ఇలాగా టమాటాస్ అన్నీ సాఫ్ట్గా అయినాక మనం మసాలా పౌడర్స్ అన్నీ వేసుకుందాము. ఇలాగా టమాటాస్ సాఫ్ట్ అయినాక కొంచెంగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక tea spoon red chilli powder. మీరు కారం చూసి వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తగ్గించి వేసుకోండి కొంచెం. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కలిపి కొంచెంగా వాటర్ పోసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకుని ఈ మసాలాలన్నీ కుక్ చేసుకోవాలి. కొంతసేపు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా కుక్ చేసుకుని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ గ్రేవీలోకి కొంచెంగా మధ్యలో గ్యాప్ ఇలా పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్కి సరిపడా ఆయిల్ అంటే కొంచెం వేసుకోండి, రెండు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసి ఇందులో నేను ఫోర్ చపాతీస్ తీసుకున్నాను, అందుకని ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. అలా అయితే కనుక మనకు లెక్క సరిపోతుంది, చపాతీకి ఒక ఎగ్ లెక్క. ఇలా ఫోర్ ఎగ్స్ వేసి ఇందులోకి కొంచెంగా పెప్పర్ పౌడరు, అలాగే కొంచెంగా చిల్లీ పౌడరు, కావాలంటే సాల్ట్ కూడా వేసుకోండి, నేను వేయలేదు ఎక్కువ అవుతుందేమోనని. వేసి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలాగే ఉంచాలి ఎగ్స్ని. ఇలా ఉంచినాక కలపండి. వెంటనే కలిపితే గనక మనకి మరి చిన్నగా వస్తాయి ఎగ్ పీసెస్, టేస్ట్ బాగోదు. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మిక్స్ చేస్తే గనక మనకి ఎగ్ బుర్జీ కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద వస్తాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది మనకి kothu chapathi. ఇదిగోండి ఇలాగా కొంచెం పెద్ద పీసెస్ అయితే బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకుని ఈ ఎగ్ కూడా అంతా కుక్ అయ్యే వరకు ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ పీసెస్, వాటిని కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చపాతీ కూడా ఎగ్ మిక్స్చర్లో కుక్ అయ్యి సాఫ్ట్గా అవుతుంది. సేమ్ kothu parota లాగే ఉంటుందండి టేస్ట్. ఓన్లీ మనం వీట్ ఫ్లార్తో చేసిన చపాతీతో చేస్తున్నాం కదా, అదే డిఫరెన్స్. ఇది కొంచెం హెల్దీ వర్షన్. ఇలా టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకున్నాక మనకి మన kothu chapathi రెడీ అండి. ఇంకా తీసి సర్వ్ చేసుకోవటమే. మీరు ఇది లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేసినా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. సాఫ్ట్గా చాలా టైం వరకు టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.